సరస్వతీదేవి ఆలయంలో మా యోషికి అక్షరాభ్యాసం చేస్తున్నాము.
మనం కోరుకుంటూ ఏమిటని ఐదు సంవత్సరాల పిల్లలకి విద్యాశక్తి ఒకటే కాదు, ఎంత జ్ఞానం ఎంత మేధాశక్తి అయితే ఉంటుందో మూడు సంవత్సరాలకే ప్రసాదించమని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి యొక్క బీజాక్షరములతో ఆ ఆ ముఖ్యమైన నాడులందు అమ్మవారిని మనం ఆవాహనం చేసుకుంటూ కార్యక్రమాన్ని జరుపుకోవడం అయినదన్నమాట. అమ్మవారిని చూస్తూ నమస్కారం చేసుకోండి. సామాగ్రి పళ్ళెంలో పెట్టేసుకోండి. ఇందాక పూజ పక్కకి తీసి పెట్టిన మూడు పసుపు కొమ్ములు తీసి బియ్యం పళ్ళెంలో వేయండి. స్వామి ఫోన్ ఆఫీస్ సైడ్కి వచ్చేయండి, మీరు వాళ్ళకి కనిపించడం లేదు. ఇందాక పూజ పక్కకి తీసి పెట్టిన మూడు పసుపు కొమ్ములు తీసి బియ్యం పళ్ళెంలో వేశారా?
తల్లి ఒకసారి బుక్ ఇరా.
ఆ బియ్యం పళ్ళెం పైకెత్తి మగవారు పెట్టి పట్టుకోండి అమ్మా ఆడవారు.
ఒకసారి
ఆ బియ్యం పళ్ళెం పైకెత్తి మగవారు పెట్టి పట్టుకోండి ఆడవారు.
అమ్మ ఇవి ఉన్నాయి కదా, ఓం ఐం సరస్వతి నమ అని దీన్ని చూసి ఈ గ్యాప్ లో రాయాలి.
మగవారి పిల్లలు చేయి పట్టి ఒక పసుపు కొమ్ము తీయండి.
దీన్ని చూసి ఈ గ్యాప్ లో, దీన్ని చూసి ఈ గ్యాప్ లో రాయాలి. మూడు పదాలు గ్యాప్ ఉన్నాయి కదా, అలా రాయండి.
మగవారి పిల్లలు చేయి పట్టి ఒక పసుపు కొమ్ము తీయండి. తీసారా? నా వైపు చూడండి ఒకసారి, నా వైపు చూడండి అమ్మా.
అటు పట్టుకో పట్టుకో.
ఆ పసుపు కొమ్ముతో అమ్మవారి ఫోటోకి ఎదురుగా మీకు అడ్డముగా మీకు ఎడం పక్క నుంచి కుడి పక్కకి పైన ఒక గీత గ్యాప్ ఇచ్చి కిందని మరో గీత, టూ లైన్స్, రెండు గీతలు గీస్తే బియ్యం అనేది త్రీ పార్ట్స్, మూడు భాగాల కింద డివైడ్ అవ్వాలి. చూసి గీయించండి.
ఈ కొమ్మతి
గీయించారా? బియ్యం మూడు భాగాలైందా? మొదటి భాగం అమ్మవారి ఫోటో ఉన్నది, రెండో భాగం మధ్య భాగం, మూడవ భాగం చివరి భాగం. అమ్మవారి ఫోటో ఉన్నది కదా, ఆ భాగములో ఓం నమః అని రాయించండి.
ఆగదు.
మీ పలక మీద ఇచ్చేం, ఇక్కడ ఎదురుగా బోర్డ్స్ మీద రాసి పెట్టేం, చూసి తప్పులు లేకుండా రాయించండి. ఓం నమః,
ఓం ఋషి ఓం నా
ఓం నమః రాయించారా?
నమః. ఓం నమః.
రెండో భాగములో శివాయ
ఇది
దిద్దిన వారు రెండవ భాగములో శివాయ. విద్యాపతి చెప్పారమ్మా,
శివాయ
శివాయ అయిందా?
శివాయ
చివరి భాగములో సిద్ధం నమః, చివరి భాగములో సిద్ధం నమః.
సిద్ధం నమః.
మొదటి దాంట్లో ఓం నమః, రెండో దాంట్లో శివాయ, చివరి భాగం చివరి భాగములో సిద్ధం నమః.
తీర్థం నమః నమః సిద్ధం నమః.
రాసిన వారు బియ్యం పళ్ళెం కిందన పెట్టేయండి. పిల్లల్ని వాళ్ళ అమ్మగారి దగ్గరికి పంపించండి అమ్మా.
వచ్చి అమ్మ దగ్గర
మా మీ పలక మరియు పలక పుల్ల చేతిలోకి తీసుకోండి.
అది కొమ్మిలకి ఇచ్చే పసుపు కొమ్ము
పలకని తిప్పండి. ఒకవైపు శ్రీరామ, అమ్మ, ఆవు అని ఉంటాయి. ఆ మూడు వాటి మీదే ఒకే ఒకసారి దిద్దించి వదిలేయాలి వాళ్ళ అమ్మగారు.
కొమ్మి పసుపు
శ్రీరామ, అమ్మ, ఆవు. ఈ లోపల మగవారు వినండి ఒకసారి, మగవారు వినండి అమ్మ.
అమ్మ రాయిస్తుంది, రాయి అమ్మ రాయి.
మీ సెల్ ఫోన్ తీసుకొని కూర్చున్న చోటు నుంచి లేవకుండా ఒక సెల్ఫీ తీసుకొని లోపల పెట్టేసుకోండి.
ఆల్రెడీ వీడియో వస్తుంది.
ధం నమః. నాన్నగారు, ఈ రోజుతో అక్షరాభ్యాస కార్యక్రమం పరిసమాప్తి. రేపటి నుంచి మేము స్కూల్కి వెళ్ళడానికి సిద్ధపడ్డాం. ఇంకా మీ స్కూల్ ఫీజులు, బ్యాగులు, పుస్తకాలు సిద్ధం చేసుకోండి. వాళ్ళు మీకు మర్యాద పూర్వకంగా తెలియజేయడం అయినది. అక్కడితో మీ బాధ్యత పూర్తి.
రాయాలి వేసి ఆవు అదే ఆవు రాయించు చదువుకున్నావా?
వాళ్ళ అమ్మగారు ఏమిటని రాయించారు పలక మీద? గట్టిగా శ్రీరామ. రాముడు లాంటి శాంతమైన గుణగణాలు మీలో కూడా కలగాలని చెప్పి శ్రీరామ అని రాయించారు. రెండోది అమ్మ. అమ్మే మొదటి గురువు మరియు దైవము కాబట్టి అమ్మ. మూడోది ఆ ముక్కోటి దేవతలు లక్ష్మీ స్వరూపం గోమాత కాబట్టి ఆవు.
పలక చూపించాలి పలక.
అమ్మలో మొదటి అక్షరం ఏమిటి?
ఆ
మొదటి ఆ. ఆవులో మొదటి అక్షరం రెండో ఆ. ఆ ఆ. అమ్మే మొదటి గురువు కాబట్టి అమ్మవారి సన్నిధిలో వాళ్ళ అమ్మగారి చేతి ఇక్కడ ఆ ఆ అనే దిద్దించే కార్యక్రమము జరిగింది. అమ్మవారిని చూస్తూ నమస్కారం చేసుకోండి. మీ రెండు చేతులు భూమి కాంచండి. చెప్పండి, సభాయ నమః, స్వస్తి గురుభ్యో నమః, స్వస్తి.
సభాయ నమః. స్వస్తి గురుభ్యో నమః. స్వస్తి.
కళ్ళకద్దుకోండి. ఇక్కడితో కార్యక్రమం పరిసమాప్తి. అమ్మవారిని చూస్తూ ఈ అవకాశం, అమ్మవారి క్షేత్రం, అమ్మవారి ఎదురుగా కూర్చొని మీ పిల్లలకి పలక మీద అక్షర స్వీకారం దిద్దే అవకాశం మనకి అమ్మవారు ఇచ్చినందుకు అమ్మవారికి నమస్కారం చేసుకోండి. కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు. ఇందాక పూజ పక్కకి తీసిపెట్టిన తాంబూలాన్ని చేతిలోకి తీసుకోండి. ఆకు, చెక్క, ఖర్జూరం, పళ్ళుంటే పళ్ళు
ఆకులు ఎక్కడ ఉన్నాయి? ఆకులు
తీసుకున్నారా?
పడిపోయి
అందట్లో ఆ తాంబూలములో మీ పిల్లలకి మొదటి గురువు గారిగా మీరు మాకు ఇవ్వబోయే మొదటి గురు దక్షిణని సమర్పించేయండి, వేసేయండి.
చెక్క కాదు కదా, అవే పెట్టు, అవే పెట్టు ఉండదు. ఆకు చెక్క ఖర్జూరం.
చెప్పాను నాకు జక్క ఖర్జూరం పది. డబ్బులు ఎక్కడ అడుగుతుంది?
ఆ తాంబూలంలో గురుదక్షిణ పెట్టి ఇద్దరు ఉండండి. మా సెకండ్ బ్యాచ్ అక్షరాభ్యాసం వాళ్ళు
నువ్వే
ఇక్కడతో కార్యక్రమం పరిసమాప్తి. ఇప్పుడు మీరు చేయవలసిన పని ఏమిటంటే పలక, పలక మీద అమ్మవారి ఫోటో, మూడు పసుపు కొమ్ములు, పలక పుల్ల దొంది పెట్టుకోండి అమ్మ. పలక, పలక మీద అమ్మవారి ఫోటో, మూడు పసుపు కొమ్ములు మరియు పలక పుల్ల దొంది పెట్టుకోండి. పెట్టారా? వాటిని ఆలయం ఒక ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళిన తరువాత పిల్లల ఒక శిరస్సు మీద పెట్టి ఆ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఆలయం చుట్టూ, గుడి చుట్టూరా మూడు ప్రదక్షిణాలు చేయాలి. చేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి తీర్థము సఠారి సేవించుకొని ఇంటికి వెళ్ళిపోయాక, ఇంటికి వెళ్ళిన తరువాత ఆ మూడు పసుపు కొమ్ముల్లో ఒకటి బీరవాలు, రెండోది పూజా మందిరములో, మూడోది బండికి కానీ ఇంటి గుమ్మానికి కానీ కట్టుకోవాలి. పలక, పలక పుల్ల పిల్లలకి ఇచ్చేయండి. అమ్మవారి ఫోటో పూజా మందిరంలో పెట్టుకోవాలి. అర్థమైందా? మళ్ళీ చెప్పాలా?
అర్థమైంది.
అర్థమైంది కదా? మీరు లేచి వెళ్తున్నప్పుడు మీరు వేసుకున్న ఆభరణాలు, మీ పిల్లలకి వేసిన ఆభరణాలు అన్నీ ఉన్నాయా లేవా చూసుకొని, కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి అమ్మవారి దగ్గరే కొట్టాలి, అక్కడ కొట్టుకోవచ్చు. జాగ్రత్తగా లేచి బయలుదేరొచ్చు. విద్యా వికాస్ పూజ వాళ్ళు పుస్తకం, పెన్ను, ప్రదక్షిణం ఇంటికి వెళ్ళాక పుస్తకాలు అవేమంతా రాయకర్లేదు, కాలేజెస్ కి గట్టా తీసుకువెళ్ళి వాడుకోవచ్చు. శుభం. జాగ్రత్తగా లేచి బయలుదేరు.
పిల్లకి అక్షంతలు వెయ్యి. వెళ్ళు తీసుకెళ్ళి.
వీడియో.
నేను కూడా రావాలి.
రావాలి రావాలి రావాలి. దా, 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 దా. ఏ Yeshi, very good Yeshi, good good good, very good, good girl.
అమ్మ తప్పు, బ్యాడ్ హ్యాబిట్. చూడు ఒక పాప చూడు ఎంత క్యూట్ పట్టుకుందో.
తన్నేసుకుంది చూసు.
అదే ఎందుకు వెళ్ళవదమ్మా, నేను సెల్ఫీ వీడియో తీసుకున్నాను తీసుకుంది కానీ పాప నడుస్తుంది చేసి, పాప నడిచేస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్ నడాలి, పాప నడిచేస్తుంది.
యోషు.
చేసి ఫాస్ట్గా ఫాస్ట్గా. ఆ, ఇది పట్టుకున్నాను ఇలా పట్టుకో.
అక్షరాభ్యాసం మూడో సంవత్సరంలో చేయిస్తున్నాము పాపకి. అలానే చాలా బాగా చేశారు. విజయనగరం సరస్వతీదేవి ఆలయంలోని టికెట్ నాలుగు వందలు తీసుకుంటున్నారు. అందులోనే కొన్ని సామాన్లు ఇస్తారు. మిగతా ఏవైనా సరే మనం పట్టుకెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడ అవైలబుల్గా దొరుకుతున్నాయి. ఈ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. అలానే కావాలి అనుకుంటే మాత్రం బియ్యం పట్టుకెళ్ళండి. సరస్వతి పూజ అయితే పిల్లలకి చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగుంది కూడా. అలానే నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.